అందరికీ వందనములండి. బాగున్నారా? ఈ ఆదివారము మంచి సందేశాన్ని నేర్చుకుందాం ఈరోజు. ఏంటంటే అంశము కొండెములతో కొంపలు కూల్చకు. ఏంటండి? కొండెములతో కొంపలు కూల్చకు. కొండెములు అని మీకు తెలుసు. కొండెములు అంటే ఇక్కడది అక్కడ, అక్కడది ఇక్కడ చెప్పేవారు, లేదా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పేవారిని కొండిగాడు లేదా కొండి కత్తులు అంటారు. ఈ కొండిగాళ్ళు అనేవారు పురుషుల్లోనూ ఉంటారు, స్త్రీలోనూ ఉంటారు. వీరితో చాలా జాగ్రత్తగా ఉండమని పరిశుద్ధ గ్రంథము, అంటే దేవుని చేత రాయబడినటువంటి గ్రంథము ఏదైతే ఉందో బైబిల్లో, అందులో తండ్రి అయిన దేవుడు చాలా క్లుప్తంగా వీరి విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే కొండిగాలు మాటలు కానీ, కొండి కత్తులు అంటే కొండిగాడు కానీ కొండిదాని కానీ మాటలు కానీ ఎవరైతే వింటారో వాళ్ళ ఆత్మీయస్థితి పాడవుతుంది, కుటుంబాలు పాడైపోతాయి, వారు దుఃఖాక్రాంతులు అవుతారు, లేదా ఆ మాటలు భరించలేక చనిపోయిన వారు ఆత్మహత్య చేసుకునే వారు ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు దూరం అయిపోయే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఈ కొండి కత్తులతో లేదా కొండిగాడితో జాగ్రత్తగా ఉండమని మన గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి మీలో ఎవరైనా కొండెములతో కొంపలు కూల్చేవారు ఉంటే ఈ వాక్యం విన్న తర్వాత దాన్ని సరి చేసుకోమని ప్రభుపేట మనమే. వాస్తవానికి కొండిగాడు అనగా అర్థం ఏంటి అని స్పష్టంగా మనం యోచన చేస్తే, కొండిగాడు అంటే అర్థం ఏంటంటే, కొండిగాడు అనగా అబద్ధములు చెప్పువాడనియు, చెడు సమాచారం అందించువాడనియు, లేని వాటిని కల్పించువాడనియు అర్థం. కొండిగాడు అంటే అర్థం ఏంటి? కొండిగాడు అనగా అబద్ధములు చెప్పువాడనియు, చెడు సమాచారమును అందించువాడనియు, లేని వాటిని కల్పించువాడనియు అర్థం. ఈ కొండిగాడు ఇది ఈ కొండిగాడి విషయంలో గ్రంథం ఏం చెప్తుందని యోచన చేస్తే, లేవికాండము పంతొమ్మిదవ అధ్యాయం పదహారు వచనంలో, లేవికాండము పంతొమ్మిదవ అధ్యాయం పదహారు వచనంలో, నీ ప్రజ నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు, నీ సహోదరునికి ప్రాణహాని చేయకూడదు, నేను యెహోవాను. ఇశ్రాయేలుతో జనాంగముతో దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని ఆజ్ఞ, నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు, నీ సహోదరుని ప్రాణహాని చేయకూడదు, నేను యెహోవాను. ఈ కొండిగళ్ళు ఏం చేస్తారంటే మనతోనే ఉంటారు, మన మధ్యనే ఉంటారు, మనతో నివాసం చేస్తారు. ఇక్కడ సమాచారం అక్కడ తీసుకెళ్ళి ఏం చేస్తారంటే, ఇదిగో ఫలానా ఆవిడ నీకు ఇలాగ అన్నదట, ఫలానా అతను నీతో ఇలాగ అన్నాడట అని చెప్పి అవతల వారు కూడా ఇలా అన్నారా లేదని నిర్ధారణ చేసుకోకుండా ఈ కొండిగాడు లేదా కొండికత్తి చెప్పిన మాటలు అవే విశ్వసించి నాకు అంత మాట అన్నదా అని చెప్పి చనిపోయిన వారు కూడా ఉన్నారు. బలాత్కారంగా చనిపోయిన ప్రజలు కూడా ఈరోజు చాలామంది ఉన్నారు. అది మన లోకంలో అలాంటి చావులు కూడా కొన్ని మనం చూస్తున్నాము. కాబట్టి ఈ కొండెములు ఆడువారు ఎలాంటి వారు, వారు ఎలాంటి స్థితి కలిగిన వారు మనం యోచన చేస్తే సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూస్తే, కొండెగాని మాటలు రుచిగల భోజ్యములో అవి లోకడుపులోనికి దిగిపోవును. ఈ కొండిగాడి మాట ఎలా ఉంటాయో తెలిసిన ఎక్కడ దగ్గర తగ్గించినాడు, రుచిగల భోజనం అట. అవి రుచిగల భోజనం వెంటనే గొప్ప హాయిగా ఉంటుందట. అవునా, అది ఎలాగనుకుంటుంది నా గురించి, అలాగనుకుంటుందా, ఆడు ఎలాగనుకుంటున్నాడు, అలాగనుకుంటున్నాడా, నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు సుమి, ఎంతో మంచివారు అనుకున్న వాళ్ళ గురించి అని పాపం అవతలోడు ఏది చెప్తే వీళ్ళు కూడా అదే నమ్మేస్తారు. అదే రుచిగల భోజ్యములు అవి. అవి లోకడుపు వాళ్ళు చెప్పిన మాటలు ఎక్కడికి వెళ్ళిపోతాయట. ఇప్పుడు అది తినే ఆహారము నోట్లోకి వెళ్ళి కడుపులోకి వచ్చి అది ఎంత అవసరమో, అది ఆహార పదార్థం ఎంత అవసరం ఉందో అది బాడీలో తీసుకొని మిగతా చెడు అంతా కూడా బహిర్భూమిలోకి వచ్చేస్తుంది. కానీ ఇది అలా కాదు, లోకడుపులోకి ఉండిపోదు. ఇది ఎప్పటికీ పోదు, చచ్చినంత వరకు పోదు, చచ్చినంతకు పోదు. ఈ లోకడుపులో దిగిపోద్ది. కొండిగడు చెప్పిన మాటలకి అవతల వారు రేపు పొద్దున ఎవరి గురించి కొండీలు చెప్పాడో వారు మనుషులు తారసపడినప్పుడు, మొక్క మొగ్గలు పడినప్పుడు వారు మనం మాట్లాడుకోరు. అప్పుడు ఇక్కడికి అర్థం కాదు, రే ఎందుకు ఈవిడ మాట్లాడట్లేదు, లేకపోతే ఎందుకు అతను నాతో మాట్లాడట్లేదు. ఎందుకంటే ఈ కొండిగడు చెప్పిన మాట లోకంలో దూరిపోయావు కాబట్టి మరి ఆవిడ మాట్లాడదు. అవి నిజమా అబద్ధమని ఇరువురు కుటుంబాలతో లేకపోతే ఇరువురు మనుషులతో కూర్చొని వారు యోచించేయరు, అవునా కాదని మరి యోచించేసే పరిస్థితి వరకు ఉండదు. కాబట్టి ఈ కొండిగాడుతోని, ఈ కొండిగతులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి మాటలు ఎలాగ ఉంటాయంటే రుచిగల భోజ్యములటవి, అవి లోకడుపులోకి దిగిపోతాయి. అదే మాటలు అక్కడే చూస్తే మనం సామెత గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఆరు నుండి ఏడు వచనాలు చూస్తే, సామెత గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఆరు నుండి ఏడు వచనాలు, బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి, దెబ్బలు కావాలనే వాడు కేకలు వేయును, బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమును గురి తెచ్చును. ఒక ఈడెవడు అంటే బుద్ధిహీనుడు, బుద్ధి లేనివాడు. బుద్ధి లేని వాడే కొండిములు చెప్తాడు.
కాబట్టి బుద్ధి లేని వాడి మాటలు బుద్ధి కలిగి నీవు వింటే నువ్వు కూడా బుద్ధిహీనుడు అయిపోతావు. కాబట్టి బుద్ధిహీనుడు చెప్పు మాటలు రుచిగలగా ఉంటాయి, లోకళ్ళు దూరిపోతాయి, కుటుంబాలు కుటుంబాలు దూరిపోతాయి, దూరం అయిపోతాయి, ఎడమకం పెడమక అయిపోతారు మనుషులు. ఆ మాటలు పడి చనిపోయిన వారు కూడా ఉన్నారన్న సంగతి మీరు యోచన చేయాలి. కానీ వాడు ప్రథముల ప్రాణములు గుర్తు వచ్చిన ఇలాంటి వారి స్థితి ఏమవుతుందంటే, ఒకరోజు వాళ్ళిరువురు కనపడిన తర్వాత సమాధాన పడే దేవుడు వాళ్ళిద్దరికీ ఆ ఇరువురు కుటుంబాలకు సమాధానపరిచిన తర్వాత వీడు తంతారు, కొడతారు. ఏరా మేము అలా అనలేదు చెప్పేవాట అని అన్నప్పుడు వీడు ఎక్కడికి వెళ్తాడేక, ఒంటరి వాడు అయిపోతాడు. కాబట్టి వాడు ఏం చేస్తాడు, దెబ్బలు కావాలని వాడు కేకలు వేయను, బుద్ధిహీనుని నోరు వాడికి నాశనం తెచ్చును. వాడికి వాడంతట వాడే నాశనం తెచ్చుకుంటున్నాడు. వాని ప్రాణము వానికి ఉరి తెచ్చును, వాడి నోరు కాల్చుకోలేదు. కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టాడు, సహోదరుల మధ్య చిచ్చు పెట్టాడు, సంఘం మధ్య చిచ్చులు పెట్టాడు, భార్య భర్తల మధ్య చిచ్చు పెట్టాడు, అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టాడు, అత్త కోడల మధ్య చిచ్చు పెట్టాడు, మామ అల్లుడి మధ్య చిచ్చు పెట్టాడు. వీరు నాశనం, వాడు నాశనం తెచ్చుకుంటాడు వాడు. కాబట్టి సామెత గ్రంథము పద్దెనిమిది పది అధ్యాయం ఎనిమిది వచనం చూస్తే, సామెత గ్రంథము పది అధ్యాయం ఎనిమిది వచనం చూస్తే, అంతరంగమున వీడు ఎందుకు ఇలా చెప్తారంటే, ఈ కొండికత్తి కానీ కొండిగడు కానీ, సామెత గ్రంథం పది అధ్యాయం పద్దెనిమిది వచనం చూస్తే, అంతరంగమున పగ ఉంచుకొనివాడు అబద్ధీకుడు, కొండెములు ప్రతి చేయువాడు బుద్ధిహీనుడు. వీడు అంతరంగంలో ఏముందంటే కక్ష, కార్పణ్యం. బయటికి మంచివాడిగా నటిస్తూ లోపల సాతాను స్వభావం ధరించుకొని నేను మంచివాడిని అక్కడక్కడికి వెళ్ళి మంచివాడు అనుకుంటాడు, ఎక్కడికి వెళ్ళి ఇది మంచిది అనుకుంటాడు, అక్కడికి వెళ్ళి మంచివాడిగా నటిస్తూ ఉంటారు. కానీ వీరు ఇక్కడదక్కడ చేరి కొంపలు కూల్చడం వీడి పని. కాబట్టి వీరు ఎవరంటే బుద్ధిహీనులు, అబద్ధీకుడు. వీడి తండ్రి ఎవరంటే అబద్ధీకుడు. వీడి తండ్రి అబద్ధం జనకుడైనటువంటి తండ్రి వీడు. వీడి తండ్రి వీడు ఆడికి ముద్దుల కుమారుడు. కాబట్టి ఇది ఇది ఉండకూడదని తండ్రి అయిన దేవుడు మనకు వర్తమానం ఇచ్చినట్టు మనకు సెలవిస్తూ ఉంది. అలాగే మనం కీర్తన గ్రంథము యాభై అధ్యాయం పదహారు వచనం చూస్తే, కీర్తన గ్రంథము యాభై అధ్యాయం పదహారు వచనం చూస్తే, భక్తిహీనులతో దేవుడు ఎట్లా సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలను వివరించడానికి నీకేమి పని, నా నా నిబంధన నీ నోట వచించదవేమి? నువ్వు బుద్ధిహీనుడవు, కొండెములు చెప్పువాడువు, కొండెములు చెప్పుడు దానివి, ఎక్కడిదక్కడ అక్కడిదక్కడ చేసి అబద్ధములు కల్పించి లేనిపోటు చెప్పి కుటుంబాలు, సంఘాలు, స్నేహితుల మధ్య, నాయకుల మధ్య చిచ్చు పెట్టి నేను మంచివాడిని ప్రదర్శన చేసుకుంటూ నీ స్వలాభం గురించి ఆలోచించి కక్ష కట్టి కుటుంబాలు చేసి నీవు దేవుని వాక్యాన్ని చదవకు, ఇతరులకి నా సందేశాన్ని ఇవ్వకు అని దేవుడు తన వర్తమానం ద్వారా వార్నింగ్ ఇచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది. అలాగే రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై వచనం మనం యోచన చేస్తే, రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై వచనం మనం యోచన చేస్తే, కొండెగాండ్రకు అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించేవారును, తల్లిదండ్రులకు అవిధేయులను. ఏమంటే వీరు ఎంత మేలు చేసినా దేవుడి పట్ల కానీ మనుషుల పట్ల కానీ విధేయత ఉండదండి. మొదట ఎవరిని తీసుకొచ్చాడు? కొండిగాండ్రు అన్నాడు. దాని తర్వాత అపవాదకులు, దేవద్వేషులు, హింసకులు, అహంకారులు, బెంకములాడువారు, చెడ్డవాడిని కల్పించేవారు, తల్లిదండ్రులు అదిరేని అవికులు అందరూ. వీళ్ళకి దేవుడు వాక్యంలో లోబడిన వారు. దేవుడు అంటే వీళ్ళకి భయం లేదు, దేవుడు అంటే భక్తి లేదు వీళ్ళకి. కేవలం దేవుడు అంటే భక్తి ఉండదు తప్ప దేవుడు అంటే భయం లేదు. సహోదరుల పట్ల ప్రేమ ఉండదు, కుటుంబాలను కల్పించే యోచన ఉండదు. ఇలాంటి వారితో దేవుడు ఏమంటున్నాడంటే వారు ఎంత మేలు చేసినా వారికి విధేయత కలిగి ఉండరు. కాబట్టి అటు వారితో మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ కొండిగాండ్రు ఎవరిపై కొండెములు చెప్తారు? అసలు ఎవరి మీద చెప్తారు వీళ్ళు కొండిగాండ్రు అని యోచన చేస్తే కీర్తన గ్రంథము యాభై అధ్యాయం ఇరవై వచనంలో, కీర్తన గ్రంథము యాభై అధ్యాయం ఇరవై వచనంలో, నీవు కూర్చుండి నీ సహోదరి మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. వీడు పని ఏంటంటే మెల్లికి ఇంటికి వెళ్తాడు, ఏం తెలియనట్టు అలా కూర్చుంటాడు. లేకపోతే ఆమె ఏం తినడు, అలాగే వెళ్తుంది. ఏంటి అలాగే వచ్చారండి, మేము చూడండి గుర్తొచ్చారండి అని అంటది. అలా కూర్చొని పొరపాటు ఏంటి విషయాలను అడిగారు అనుకోండి, ఏం చెప్తాడు? కూర్చొని కొండములు చెప్తాడు. నీ తల్లి కుమారుని మీద, అత్తకి, మామకి, కోడళ్ళకి, తల్లికి కూతుళ్ళకి, తల్లికి కొడుకుకి, కోడలికి, అత్తకి, మామకి, అల్లుడికి తగిలించేసి తమాషా చూసి ఏమీ ఎరగనట్టు, నాకేమీ తెలియనట్టు మౌనంగా ఉంటాడు. వీడు అపవాది కుమారుడు, దేవుడికి విధేయత లేనివాడు, దేవుడు మేలు మర్చిపోయినవాడు, సహోదరుల పట్ల ప్రేమ లేనివాడు, కుటుంబ విలువలు తెలియని వారితో మనం సావాసం చేయకూడదు. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటి చూస్తే, మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటి చూస్తే, సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు, పిల్లల తండ్రుల దాని మీద లేచి వారిని చంపించెదరు. ఈ కొండిగాడు కొండిగాళ్ళు ఏం చేస్తారంటే ఇలా విరోధాలు పెట్టించి, వాళ్ళ వారు కక్షలు పెట్టించి, వాళ్ళ వాళ్ళు చంపుకునేటట్టు కూడా చేసేస్తారు. మాట చాలండి, పెద్దలో మాట అంటారు, కొడితే దెబ్బ పోతుందేమో కానీ నువ్వు మాట అన్నదాన్ని తీసుకోలేను.
కాబట్టి ఇది మనం యోచన చేయాలి. వీడు ఇంకెవరి మీద చెప్తాడు? సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, మూర్ఖుడు కలహమును పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయును. వీడేం కలహాలు పుట్టిస్తాడు, జుత్తులు పట్టుకొని కత్తులు పట్టుకొని నరుక్కున్నట్టు చేసేస్తాడు. వీడి పని అదే. మూర్ఖుడు మూర్ఖుడు ఎప్పటికీ మారు మనసు పొందడు. ఈమె ఎప్పటికీ మారు మనసు పొందదు. మూర్ఖుడు మూర్ఖుడు కలహంలో పుట్టిస్తాడు. ఏమీ ఎరగనట్టు సాప కింద నీళ్ళలాగా తన పని తాను చేసుకుంటూ పోతాడండి. కొండిగాడు మిత్రభేదం పుట్టింది. ఏం చేస్తాడంటే ఇద్దరు స్నేహితుల మధ్య మిత్రభేదం పుట్టిస్తాడు. అలాగే ఎంతోమంది స్నేహితులు ఒకరికొకరు చంపుకునేవారు ఉన్నారు, స్నేహాలు విడిపోయాయి. అంటారు, ఒరే నువ్వు రాకముందు మా ఇద్దరి మధ్య ఉన్నావురా, నువ్వు వచ్చావు మా ఇద్దరి మధ్య కాళ్ళు పెట్టేసావురా, నేనేం చేశాను రా అంటాడు. ఏం తెలియనట్టు, నేనేం చేశాను రా అంటాడు. కానీ చేయవలసిందల్లా చేశాడు చాప కింద నీళ్ళలాగా. ప్రియులారా చూడండి, వీడి పని అది. సామెత గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిది వచనంలో, సామెత గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిది వచనంలో, ప్రేమను వృద్ధి చేయువాడు వాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును. వీడేం చేస్తాడు? నిజంగా వాడు దేవుని ప్రేమ అంటే ఇరువురి కుటుంబాలను ఒకటి, ఒకవేళ ఈ కుటుంబ సభ్యులు, లేకపోతే ఆ స్నేహితుడు చెప్పింది, లేకపోతే వదిన చెప్పింది, అత్త చెప్పింది, కోడలు చెప్పింది, ఏదైనా ఉంటే ప్రేమగా అది దాచిపెట్టుకుంటాడు. పోన్లే నాదని అన్నారు కదా, నేను ఎవరికి చెప్పను అని ఆవిడ ఎందుకో బాధ చెప్పింది అవతల మీద అని చెప్పి మౌనంగా ఉండి దాన్ని దాచిపెడతాడు. కానీ కొండిగాడు ఏం చేస్తాడంటే, అమ్మ నాయన నాకు ఈరోజు మంచి వర్తమానం దొరికింది, కారు చిచ్చు పెట్టడానికి, కారు మబ్బుల వల్లే కమ్మి వేయడానికి, ఆ కుటుంబాన్ని మింగి వేయడానికి అని మెల్లిగా వెళ్తారు. కొండికత్తే కొండిగాడు వెళ్ళి నీ ఇంట్లో తిష్ట వేసి నువ్వు ఆహ్వానం ఇవ్వకపోయినా, నువ్వు వాడి పలుమార్లు అసహించుకున్నా, పలుమార్లు రావద్దని చెప్పినా, వాడు కొంపలు కూర్చొని ఎరిగినా సరే మళ్ళీ వాడి మాటలే మళ్ళీ వా దాని మాటలే మళ్ళీ వింటి నువ్వు కలహాలు తెచ్చుకుంటావు. సామెత గ్రంథము పదమూడు పదకొండవ అధ్యాయం పదమూడు వచనం చూస్తే, సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం పదమూడు వచనం చూస్తే, కొండిగాడే తిరుగులాడు వాడు పరులగుట్టు బయట పెట్టును, నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాచును. వీడు ఇక్కడదక్కడ అక్కడిది ఇక్కడ తిరిగి తిరుగుతూనేమంటాడు. వీడికి మరి కాలని వాగవు, నిద్ర పట్టదు, రాత్రులు నిద్ర పట్టదు. ఎంత వేగం వెళ్ళి చెప్పేస్తానా, ఎంత వేగం చెప్పేస్తానా, నాకు అనుకూలంగా వీళ్ళందరినీ మనుషులు గిప్పులో పెట్టుకుంటానా, వీరి మీద నా ఆదిత్య ఆధిక్యం సంపాదించుకుంటాను. మెల్లిక అని తిరుగులాడతాడు తప్ప నమ్మకంగా వాడు ఉండడు. వాడు నమ్మకస్తుడు కాదు. కానీ నమ్మకస్తుడు అని మీరు అనుకోవడము అలాంటి వారికి పొరపాటు. తద్వారా మీరు నాశనం అవుతారు, మీరు చనిపోతారు, మీరు మానసిక ఒత్తిడికి గురైపోతారు. కుటుంబాలు కుటుంబాలని స్నేహితుల మధ్య చిచ్చు పెట్టి కక్షలు కడుపులు కొన్ని సంవత్సరాలు మాట్లాడుకునే పరిస్థితి ఈరోజు కనబడుతుండే. చనిపోతే పుట్టుక దగ్గర, వివాహాల దగ్గర కూడా ఎడమహమో పెడమహం పెట్టుకునే సందర్భాలు ఈరోజు కనబడతాయి లోకంలో. కాబట్టి కుటుంబంలో కొండిగాడు కుటుంబంలో కూల్చును. అలాంటి స్వభావం నీలో ఉంటే ఇప్పుడే దాన్ని తుడిచిపెట్టుకోవాలి, దేవుడి ఉగ్రత కిందకి నువ్వు పాలైపోతావు. అలాగే సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం పంతొమ్మిది వచనంలో, సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం పంతొమ్మిది వచనంలో కొండిగాడు తిరుగులాడువాడు పొరలగుట్టు బయట పెట్టిన కావున వదరబోతులు జోలికి పోకుము. వీడేం చేస్తాడంటే కుటుంబాల్లోనే కాదు, స్నేహితుల మధ్య కాదు, వీధిలో ఎవరైతే ఉంటారో అక్కడదక్కడ కూడా వీళ్ళు చెప్పి వీధిలో కూడా గొడవలు పెట్టిస్తాడు, పరుల మధ్యకి గొడవలు పెట్టిస్తాడు. ప్రియులారా, సామెత గ్రంథం ముప్పై అధ్యాయం పది వచనంలో, సామెత గ్రంథం ముప్పై అధ్యాయం పది వచనంలో చూస్తే దాసును గూర్చి వారి యజమానునితో కొండెములు చెప్పకము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నువ్వు శిక్షార్హువు అయిదువు. వీళ్ళు ఏం చేస్తారంటే యజమానుడు ఎవడైతే ఉంటాడో, పని చేసేవారు ఉంటారు కదా, ఇద్దరు కలిసి పని చేస్తుంటారు. వీడి మీద వీళ్ళు ఏం చేస్తారంటే ఆ యజమాని సార్ వీడు మంచోడు కాదు సార్, వీడు వచ్చినప్పుడు అమ్మాయిని చూస్తున్నాడు సార్, వీడు వచ్చి మీరు లేనప్పుడు క్యాష్ బ్యాక్ తీసేస్తున్నాడు సార్, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఉచితంగా ఇచ్చేస్తున్నాడు సార్ అని కొండెములు చెప్పి ఉద్యోగస్తుడి మీద, ఉద్యోగస్తుడికి యజమానికి కొండ తగిలించారు. ఎందుకంటే ఆ యజమాని దగ్గర నేను మంచి అయిపోవాలి, వాడు నన్ను మాత్రమే ప్రేమించాలి, వాడు నన్ను మాత్రమే నాకు బహుమానములు ఇవ్వాలని మీరు ప్లాన్ చేసుకుంటారు ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అలాగే ఇంకా మనం చూస్తే యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం ఒకటి నాలుగు వచ్చిన చదవండి, సమయం లేదు. స్వామి వీరి యిర్మీయా గ్రంథము ముప్పై ఎనిమిది అధ్యాయం నాలుగు వచ్చిన చూస్తే అక్కడ దైవ సేవకుల మీదే కొండములు చెప్తారు. ఆడ అతను ముందేం చెప్తారంటే ఆయనేమి నెంబర్ వన్ అండి, బ్రహ్మాండ వాక్యం చెప్తారండి, ముక్కుసూటిగా మాట్లాడని చెప్తారు. అక్కడ బడి ఆడ ఆడకు పనికి మాలోడండి, ఆడికేటి వచ్చండి, ఇతనికంటే అల్లతని బెటర్ అండి, అతను చాలా బాగా చెప్తారండి అంటే వీడు సేవకుడు దైవజనుడని కూడా దేవుడి పక్షముగా ఉన్నవాడు, దేవుని జ్ఞానం మనకు బోధించేవాడు, దేవుని సముఖంలో మనం నడిపించేవాడు, దేవుడు మన పరిచయం చేశాడు, దేవుడు మన ఆత్మస్థితిని దేవుడు ఆ వాక్యాన్ని ఈ సహోదరు ద్వారా మన సహోదరు మన ఆత్మస్థితి బలపడుతుందని యోచించారు. దైవజనుల మీద కూడా వీరు కొండములాడు తిరుగుతారండి.
అపోస్తల కార్యాలు పదహారు అధ్యాయం పదకొండు పద్దెనిమిది పదిహేను వచనం చదవండి. అపోస్తల కార్యాలు ఆరు అధ్యాయము పదకొండు పదిహేను వచనాలు. అపోస్తల కార్యాలు ఆరు అధ్యాయం పదకొండు వచనం పదిహేను చూస్తే దైవజనుల మీద తిరుగుతుంది. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయము యాభై తొమ్మిది నుండి అరవై వచనాలు చూస్తే, మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం యాభై తొమ్మిది నుండి అరవై వచనాలు చూస్తే, ప్రధాన యాజకులను మహాసభ వారును యేసును చంపవాలని ఆయన విరోధముగా అబద్ధ సాక్ష్యం వెతుకుచుంటారు. కానీ అబద్ధ సాక్ష్యం అనేకులు వచ్చిన సాక్ష్యమేమీ దొరకలేదు. యేసు ప్రభు మహాదేవుడు, ఆదిశంభూతుడు, కడపటివాడు, మొదటివాడు, యుగయుగంలో ఉన్నవాడు అటువంటి క్రీస్తును కూడా మనుషుల లోకములో ఆయన వచ్చి, నేను దైవజనుడిని, నేను దేవుని కుమారుడిని, మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను, పాపులు వెతక వచ్చాను, మీ నిమిత్తము నీతిమంతుడు నేను మరి నేను మరణిస్తానని తన సద్బోధన ద్వారా అనేక మందిని చేసినప్పుడు కొంతమందికి అది రుచించలేదు సరికదా. అతనితో పాటు ఉండి అన్నటువంటి యూదా కూడా యేసుక్రీస్తు గురించి కొండెములు చెప్పి, అబద్ధం అక్కడ చెప్పి, వెండి నాణేలకు అమ్మేసి, ఈ సాక్ష్యము పెట్ట ఈ సాక్ష్యం కూడా శాస్త్రుల పరిశీలనలో ఆమె అబద్ధాలు చెప్పారు. కొండ కొండిగల అందరూ కొండలు చెప్తున్నారు రాజు దగ్గర, అక్కడ ఉన్నటువంటి గవర్నర్ దగ్గర, ఇదిగో వీడు దైవదర్శనం చేసాడు, అల్ల చేసి ఇల్లు చేసి ఇల్లు చేసాడని వాళ్ళందరికీ రచ్చగొట్టి రచ్చగొడితే ఆయన నమ్మలేదు సరికదా. కానీ వీళ్ళు ఎక్కువ అధికులు కాకుండా ఇది నిజమే అని అతను నమ్మలేదు. కానీ సరే మీరు చెప్పినట్టు చేయండి అని చెప్పడం జరిగింది. దైవ సేవకుల మీద కూడా కొన్ని చెప్తారు. వీరికి దేవుడు అంటే భయం ఉండదు, కుటుంబ విలువలు తెలియవు, మంచి నిర్ణయాలు వారు తీసుకోలేరు. రహస్యంగా పలు సహోదరుడు మన చెప్పాడు ప్రేమించని దాన్ని రహస్యంగా దాచిపెట్టడు. వీడు అపవాది సంబంధే. కానీ సంఘాల్లో తిరుగుతుంటాడు. సంఘములో ఏముంటుంది, సంఘములో పరిచర్య చేసేస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ వీడు సాతాను సంబంధం. వెలుగుదేవత వేషం వేసుకొని వీడు మొక్కలు పొలాల్లో గురుగులు ఉన్నట్టు వీళ్ళలాగా చాప నీళ్ళ పంచ తస్మాత్ జాగ్రత్త. వీరి గురించి చివరిగా గ్రంథం ఏం చెప్పిందంటే కీర్తన గ్రంథము నలభై నూట నలభై అధ్యాయం పదకొండవ వచనంలో, కీర్తన గ్రంథము నూట నలభై అధ్యాయము పదకొండవ వచనంలో కాబట్టి ఎటువంటి ఫలితం వీరు పొందుతారో మనం చూస్తే, కీర్తన గ్రంథము నూట నలభై అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, కొండెములాడు వారు భూమి మీద స్థిరపడకుందురుగాక. వీరికి స్థిరం అనేది ఉండదు. ఆపత్తు బలత్కారులను తరిమి వారిని పడద్రోయునుగాక. ఆపత్కాలంలో బలత్కారులు తరిమి వారిని పడద్రోయునుగాక. దేవుడు వారిని పడద్రోసిస్తాడు. వీరు నిత్య నరకానికి వెళ్తారు, నిత్య జీవాన్ని కోల్పోతారు, దేవుని కృపకు దూరం అవుతారు, దేవుని సంపాద్యములకు దూరం అవుతారు, దేవుని మహిమకు దూరం అవుతారు, దేవుని నీతిని వీరు దూరం చేసుకొని కుటుంబాలు కుటుంబాన్ని పాడు చేస్తారు. వీరు మీలో ఉన్న వారి నుండి మీరు దూరంగా ఉండండి. ఈ స్వభావం మీలో ఉంటే ఇప్పుడే మీ స్థితిని మార్చుకోండి. ఎందుకంటే కొండములు చెప్పువారు సర్వనాశనము అయిపోతారు. వారి నాశనమే వారికి అంతం.
కాబట్టి నీలో ఈ కొండి బుద్ధి ఉందా? ఇప్పుడే నీ బ్రతుకు నీ జీవితం మార్చుకో. ఒకవేళ నీ కొండములాడు నీ ఇంట్లో ఉన్నాడా, వాడికి మాటలు చెప్పి గద్దించు. ఒకవేళ వాడు మీ సమాజంలో ఉన్నాడా, నేరుగా వెళ్ళి వాడిని గద్దించు, వాడిని సరిచేయి. సహోదరులారా, కొండిగాడి మాటలు వినకండి, కొండి కత్తుల మాటలు వినకండి. అలా మాట్లాడి మీ ఆత్మీయ స్థితిని దూరం చేసుకోకండి, మీ కుటుంబాల నుండి దూరం చేసుకోకండి, మీ స్నేహితులను దూరం చేసుకోకండి, మీ బంధువులు స్నేహితులు దూరం చేసుకోకండి, మీ ఇరుగు పొరుగు వారిని దూరం చేసుకోండి తీసుకోకండి, మీ వీధిలో ఉన్న వ్యక్తుల ద్వారా దూరం అయిపోకండి. ఒకవేళ కొండిగాడు కొండిగాడు చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలకు ఎమోషనల్ అయిపోకుండా, అది నిజమో అబద్ధమో నిర్ధారించుకోకుండా, వాడు చెప్పిన మాటలు మీరు నిజమని నమ్మేసి ఆ కుటుంబాలతో దూరం అవ్వకండి. ఒకవేళ చెప్తే నేరుగా వెళ్ళి మాట ఫోన్ చేసి ఎమోషనల్ అయిపోయి ఇలాగ అన్నవాడు అలాగ అన్నవాడు అనకుండా డైరెక్ట్గా వెళ్ళి, అమ్మ నేను ఏమైనా అన్నా, నా పలానా వ్యక్తి దగ్గర అన్నారట, ఆ వ్యక్తి నాకు అన్నాడు ఎంతో నిజమని ఆ వ్యక్తికి తెచ్చి మధ్యన పెట్టి నిలబెట్టండి. వాడు సిగ్గుతో తలదించుకుంటాడు. అవసరమైతే రెండు తాను రెండు వేయండి, నీ బుద్ధిని జీవితం మార్చుకోమని చెప్పండి. లేకదంటే మీ ఆత్మీయస్థితి పాడైపోతుంది, మీరు దేవుడికి దూరం అయిపోతారు, మీ కుటుంబం దూరం అయిపోతారు, దేవుడి ప్రేమకు దూరం అయిపోతారు, మనుషుల మధ్య బంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు తొలగిపోతాయి. దయించి ఈ వాక్యం మీరు విన్నారు, సరిచేసుకోండి. దేవుని ప్రేమ మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించునుగాక. మీకు ఈ యొక్క ప్రసంగం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అనేకమైన వర్తమానాలు ప్రతిరోజు మన లైవ్ ద్వారా నేర్చుకుందాం. బైబిల్ చూసి ప్రసంగాలు వినవలసిందిగా మన రక్షకుడును ప్రభువైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనములు. అందరికీ వందనములు.